Hi everyone, outer ring road exit fifteen నుంచి just eight point two kilometer డిస్టెన్స్లో రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ కనిపిస్తున్న క్లీన్ చేసిన ల్యాండే రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. వైట్ కలర్ కడీలతోని ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ లాగా, బౌండరీ వాల్ లాగా ఉన్నది. ఈ రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలకు పోల్స్తో బౌండరీ వాల్ ఉంది ఇది. ఈ కనిపిస్తున్న రోడ్డు కనెక్టివిటీ అనేది మహేశ్వరం నుంచి ఉంటుంది కనెక్టివిటీ. రోడ్ ఫేసింగ్ ల్యాండ్ ఇది. మహేశ్వరం టౌన్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్ ల్యాండ్ లొకేషన్కి. ఆపోజిట్ రోడ్డు మనకు ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఎగ్జిట్ ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండ నుంచి మనకు eight point two kilometer distance ఉంటుంది. మనకు outer ring road exit fourteen Thukkuguda నుంచి అయితే ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. Residential Zone ఇదంతా. ఈ సైట్ నుంచి Maheshwaram electronic S E Z five to six minutes డ్రైవ్లో ఉంటుంది. ఈ సెజ్ అనేది త్రీ హండ్రెడ్ ఎకర్స్లో ఉంటుంది ఇది. ఇందులో విప్రో ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉంటుంది. రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి ఓపెన్ చేసిన Malabar Gold and Diamond manufacturing unit, Capsigold Private Limited, Premier Energies Global Environment, ఇంకా సిగ్నీ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ ఇందులో ఫంక్షనింగ్లో ఉన్నాయి కంపెనీస్ ప్రజెంట్ ఇందులో. ఇంకా కొత్త కంపెనీస్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మన సైట్కి just five to six minutes డ్రైవ్లో ఉంటుంది. ఈ ల్యాండ్కి నియర్ బైలో కూడా మనకు విల్లాస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన సైట్ కూడా చూడొచ్చు. హెచ్ఎండిఏ వెంచర్స్ మహేశ్వరం టౌన్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నది. రెసిడెన్షియల్ జోన్లో ఉన్న ల్యాండ్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you.